పుచ్చితలే వచ్చేస్తున్నా కదే కథ నా ఓయే నా ఓయే నా ఓయే.
లవ్ స్టోరీ మూవీ తర్వాత naga chaitanya sai pallavi కాంబినేషన్లో వస్తున్న సినిమా thandel. కార్తికేయ టూతో భారీ హిట్ కొట్టిన డైరెక్టర్ chandoo mondeti చాలా గ్యాప్ తీసుకుని మరీ గీతా ప్రొడక్షన్స్లో ఈ సినిమాను తీస్తున్నారు. ఈ సినిమాకు సంబంధించిన glimpse essence of thandel పేరుతో రిలీజ్ అయింది. ఇక glimpse విషయానికి వస్తే సముద్రంలో చేపల వేటే వృత్తిగా బతికే thandel రాజు, అతని ప్రియురాలు బుజ్జి తల్లి ప్రేమ కథ ఇది. చేపల వేట కోసం ఉత్తరాంధ్ర నుంచి గుజరాత్ తీరానికి వెళ్ళి అక్కడి నుంచి అనుకోకుండా పాకిస్తాన్ సముద్ర జలాల్లో ప్రవేశించి అక్కడ జైళ్లలో ఖైదీలుగా శిక్ష అనుభవిస్తున్న వ్యక్తుల కథ నుంచి ఈ thandel సినిమా తీసుకున్నారు. అనుకోకుండా పాకిస్తాన్ నేవీకి చిక్కి అక్కడ జైల్లో చిత్రవద అనుభవిస్తున్న thandel రాజుగా naga chaitanya చాలా న్యాచురల్గా కనిపించారు. ఆయన శ్రీకాకుళం యాస కొంచెం ఆర్టిఫిషియల్గా అనిపించినా సినిమాలో మ్యాజిక్ చేస్తారేమో చూడాలి. glimpse ఎండింగ్లో sai pallavi మీద ప్రేమగా చైతూ చెబుతున్న డైలాగ్ thandel essence ఏంటో ప్రూవ్ చేసింది. చూడాలి ఈ సినిమా ఎలాంటి రిసెప్షన్ని దక్కించుకోనుందో.